హాయ్ అందరికీ, welcome back to Ib vlogs. Sankranti పండగ వచ్చిందంటే ఇంట్లో ఎన్నో రకరకాల పిండి వంటలు చేసుకుంటుంటాం. అలాంటప్పుడు అందరికీ ఇష్టమైన స్పెషల్ అండ్ స్వీట్ రెసిపీ మినప సున్నుండలు. ఈ సున్నుండలను ఎంతో సాఫ్ట్గా టేస్టీగా నేనైతే తయారు చేస్తున్నాను. సున్నుండలు తయారు చేయడానికి కావలసినవి 2 కప్పులు మినపగుళ్ళు, అరకప్పు పొట్టు మినపప్పు, అరకప్పు రైస్ను తీసుకోవాలి.
ముందుగా మినపగుళ్ళను వేయించుకోవాలి. వీటిని వేయిస్తున్నప్పుడు లో ఫ్లేమ్లో నుంచి హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వేయించాలి, లేదంటే మాడిపోతాయి. ఇవి వేగినప్పుడు ఇంట్లో కమ్మటి వాసన వస్తాయి. అప్పుడు వీటిని మరొక గిన్నెలోనికి వేసుకోవాలి. తర్వాత పొట్టు మినపప్పును వేసుకుని మాడిపోకుండా రంగు మారిన తర్వాత ఈ మినపప్పును కూడా మినపగుళ్ళలో వేసుకోవాలి. మరలా బియ్యాన్ని వేసుకుని రంగు మారేంత వరకు వేయించుకుని అడుగు మాడకుండా వేయించుకుంటూ ఈ విధంగా వేగిన తర్వాత ఈ బియ్యాన్ని మినపగుళ్ళలో వేసి కలుపుకోవాలి. ఇవి బాగా వేడిగా ఉంటాయి. వీటిని గరిటెతో బాగా కలుపుకుని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వీటిని మిక్సీ పట్టుకోవాలి. నేనైతే మిక్సీలో వేయలేదండి, మిల్లుకైతే పంపించాను. పిండి అయితే ఇలా తయారైంది. ఈ పిండిలో 2 కప్పుల వరకు బెల్లం పొడిని వేసుకుంటున్నాను. మీకు కావాలంటే బెల్లాన్నైనా వాడుకోవచ్చు. నాకైతే 2 కప్పుల వరకు బెల్లం పొడి స్వీట్ అయితే సరిపోతుంది. మీకు సరిపోదు అనుకుంటే ఎంత బెల్లం కావాలో అంత వేసుకోవచ్చు.
పిండిని బెల్లాన్ని బాగా కలుపుకుని ఒక కప్పు నెయ్యి తీసుకుని వేడి చేసి కొంచెం కొంచెం వేస్తూ ఉండల్ని చేసుకోవాలి. ఉండలను గట్టిగా ప్రెస్ చేయకూడదు. అలా చేస్తే ఉండవకుండా ముక్కలైపోతుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా చేస్తే సున్నుండలు గుండ్రంగా వస్తాయి. నేను తీసుకున్న పిండికి 25 నుంచి 30 వరకు ఉండలైతే వచ్చాయి. అంతేనండి, మినప సున్నుండలైతే రెడీ. ఈ సున్నుండలు ఎంతో సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.